హాయ్ అండి, welcome back to our channel Haribhanu vlogs and collections. మీ మీరు కనుక మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. అండ్ నేనైతే మన ఛానల్లో ఫస్ట్ టైం అండి నేను ట్రావెలింగ్ వీడియోనైతే చేస్తున్నాను, వ్లాగ్. మేమైతే ఊరు వెళ్తున్నాము. సో ఎక్కడికి ఏంటి అనేది అయితే సో చూపిస్తాను చూడండి. అండ్ ఇప్పుడైతే మా ఊరు దాటి వేరే ఊరు వచ్చామన్నమాట, బైపాస్. యాక్చువల్లీ ఈ రోడ్లు ఇవన్నీ కొత్తగా వేసారండి. ఇవన్నీ చూసినప్పుడైతే అంటే ఊరు నుంచి ఎప్పుడైనా ఇట్లా బయటకు వచ్చినప్పుడు సో ఏదో సిటీకి వెళ్తున్నాం అలా. మాదైతే ప్యూర్ విలేజ్ అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది కూడా విలేజ్కే, కానీ మధ్యలో ఇలా రోడ్లు వేసారు కదా, సో మాకైతే ఒక సిటీని అలా చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఈ రోడ్లు వేసిన దగ్గర నుంచి అయితే భలే అనిపించింది. జస్ట్ ఖమ్మం వెళ్ళినా కూడా ఏదో హెచ్వైడి వెళ్ళిన ఫీలింగ్ అయితే వస్తుంది నాకు ప్రతిసారి. అండ్ చూస్తున్న వాళ్ళకి ఇది ఎక్కడ ఏంటి ఐడియా వస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాము. చూసండి, ఇదేదో పెద్ద గుహలా అనిపించింది నాకు. ఇదేం రూట్ అనుకున్నా, నేను ఎప్పుడూ వెళ్ళలేదు ఈ రూట్లోంచి. బట్ ఇలా క్రాస్గా వెళ్తే అలా స్ట్రేట్ ఆ ఆ ఊరికి రోడ్డు ఉందన్నమాట. ఇంత ముందుకి ఇవన్నీ లేవు. సో అలా వెళ్తూ ఉన్నాము. సో మా వాడైతే ఇట్లా దారిలో మేకలు ఆవులు ఇలా వచ్చినప్పుడల్లా సో వాటిని అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు అనమాట. ఎగ్జాక్ట్గా మేము బయలుదేరినప్పుడు ఆల్రెడీ ఇంటి దగ్గరే కొంచెం చినుకులు పడ్డాయి. వెళ్ళేలోపు వర్షం వస్తుందేమో, వర్షం తగులుతుందేమో, తడుస్తామేమో అన్న డౌట్తో అయితే బయలుదేరాము. కానీ వాతావరణం అంతా మబ్బు పట్టి చల్లగా ఉంది. సో మధ్యలో ఎక్కడైనా వర్షం తగిలిద్దేమో అనుకుంటూనే బయలుదేరాము. సో ఇలా చల్లగా ఉందన్నమాట వాతావరణం అయితే. కానీ చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి. కొంచెం దూరం పోగానే ఒక ఊరు దాటిన తర్వాత స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఇది ఆ ఊరు ఎంట్రన్స్. సో ఈ బ్రిడ్జి ఎవరైనా చూస్తే గెస్ చేస్తే చెప్పండి. అంటే తెలిసిన వాళ్ళకంటే ఓకే ఇది తెలుసు, బట్ మేము తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇది ఏ ఊరు ఏంటి అనేది మీకు ఏమైనా ఐడియా వస్తే చెప్పండి. ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే ఈ ఊర్లో బాగుంటుంది అన్నమాట ప్లేస్. అంటే మేము అంటే ఫ్యామిలీ అంతా ఎప్పుడైనా వెళ్తే బ్రిడ్జ్ మీదకి వచ్చి ఫొటోస్ దిగడం, అట్లా కొంచెం టైం స్పెండ్ చేయడం అట్లా చేసేవాళ్ళం అప్పుడు. ఈ ఊరైతే మాకు చాలా దగ్గర అండి. మా హస్బెండ్ అయితే టూ డేస్కి ఒకసారి కూడా వెళ్ళొస్తూ ఉంటారు. అసలు మేము ఎక్కువ రెడీ కూడా కాలేదనమాట, సడన్గా బయలుదేరాము. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామన్నమాట. సో పిల్లలిద్దరు దిగాక వాళ్ళ డాడీ బండి అటు పెట్టడానికి వెళ్తుంటే సో మళ్ళీ వాళ్ళ డాడీ వెళ్ళిపోతుండేమో అని చూడ్డానికి వాళ్ళు వెళ్తున్నారనమాట అటు. పోండి.
Mummy mummy పెట్టు.
ఏం జోకుతాను మమ్మీ?
మమ్మీ
ఇక్కడ నానమ్మ వాళ్ళు చిన్న కిరాణం అయితే నడిపిస్తారండి.
మమ్మీ ముందు చాలి మమ్మీ
సో ఇంకా మీరు ఇక్కడ నుంచి చూసుకోవచ్చు వాళ్ళ అల్లరి. అసలు అన్నీ ఎన్ని తింటారో అవన్నీ తీసేస్తారు, డబ్బాలు డబ్బాలు ఎత్తుకొచ్చుకుంటాడు.
విక్కీ కావాలా?
సో చూడండి వాళ్ళ అల్లరి.
ఇదిగో.
సో అంతా చూపిస్తాను.
మమ్మీ మమ్మీ ఇది చాక్లెట్ మమ్మీ మూడు చాలి పెట్టు.
ఉమ్. తీసుకో. ఉమ్. తీసుకో, ఇది అక్కడ పెట్టు.
మమ్మీ
సో ఇక్కడ వాడి గురించి తెలిసిందేగా, మోటుపత్రులు అనమాట. ఎక్కడ పోయినా మోటుపత్రులు అయితే వదలడు.
ఆవులు తోలుకొని పోయింది ఆవులు.
ఇంకా వాడైతే పెట్టుకొని చూస్తున్నాడు.
ఎవరు చేసారు కత్తులు? కర్రీ ఇచ్చాను కర్రీ కర్రీ చక్క బాగుందిగా చక్క.
మొన్న వాడి దగ్గరికి హాస్పిటల్కి వచ్చి అవి కొనుక్కొని వచ్చినాం, అస్సలు లేవు.
ఇక్కడ మా పిన్ని వాడిని అంటే ముద్దు పెట్టుకుంటుంది. వాడికి చాలా ఇష్టం అండి వాడంటే మా పిన్ని వాళ్ళకి. మీరు షార్ట్స్లో చూసుకోవచ్చు, మా బాబు అయితే ఆడుకుంటున్న వీడియో పెట్టా.
జేజి కంటే ఇపో గుండు.
అండ్ మా చెల్లిది కూడా పెట్టా, పిన్ని కొడుకు అని, మీరు చూసుకోవచ్చు బ్యాక్ వెళ్ళి. చిన్నోడి కంటే కూడా పెద్దోడు బాగా కనెక్ట్ అయ్యాడు అనమాట. వాడు పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళతోటి ఎక్కువ ఉన్నాడు అనమాట.
బిక్కి ఏది? తేపు బిక్కి తేపు. సుజ్జి ఎవరిది అది? సుజ్జి
సో ఇక్కడ మా తాతయ్య అండ్ మా నానమ్మ అనమాట వీళ్ళు.
అన్నంత అన్నంత
సాగుదేదురు ఎవరు రావట్లేదా రే మిమ్మ
నేను శారీస్ ఇంటి దగ్గర అమ్ముతా కదా, సో కొన్ని తీసుకురమ్మంటే తీసుకెళ్ళాను వెళ్ళేటప్పుడు.
దూది అంట కట్టలేను పలక పోసి.
అసలు దబ్ ఏ నిన్న రాసిన ఇవాళ రాయలే. వాడు రాత్రి కొబ్బరి నూనె మొత్తం పరుపు కింద వేసి రుద్దిండు మంచం కింద. అగో వస్తుంది అటు, ఇగో ఇదిగో అది వస్తుంది, కుక్క పిల్ల వస్తుంది.
అరే మీ కుక్కలు తొనకలైతేనే తింటుండరా.
అదా
మెసేజ్ పంపిస్తావా? ఆ మెసేజ్ ఏంటి మిత్రమా?
ఏంది?
మేమైతే సడన్గా వెళ్ళామని నానమ్మ అయితే పిండి కలుపుతుంది, అప్పాలు చేసుకుంటారు తినడానికి, పిల్లలకి ఏం లేవుగా అని. అండ్ నేనైతే అన్నం తింటున్నా అండి, పప్పు అండ్ గోంగూర పచ్చడి, పులిహోర గోంగూర అంటారు కదా, సో అది చేసిందనమాట నానమ్మ.
ఆడు తినట్లే బాగా.
వంటలు మాత్రం మా ఫ్యామిలీ మొత్తంలో తను హెడ్ కుక్ అండి, అంత బాగుంటాయి. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం నానమ్మ వంటలు అంటే, ఎవరు చేసినా అవన్నీ ఒకటి, తను చేసినవి ఒకటి అనమాట, అంత బాగుంటాయి. అండ్ ఇక్కడైతే నేను అంటే నానమ్మ పిండి కలిపింది నేను అన్నం తినేటప్పుడు. సో ఇంకా నేను అన్నం తినేసి ఇవైతే చేస్తున్నా. ఇవి ఇంతకీ ఏం అప్పాలో మీకు అర్థమై ఉండాలి, బాలామృతం ఉంటాయి కదా అవి. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారని నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాయి ఇవి. నానమ్మ అనుకోకుండా కలిపింది అనమాట.
కామెడీ ఏందమ్మా అది?
C D D B
ఏందది? ఏందది? ఏందది?
C
ఎందుకు ఆడేసినావు?
C
అది పిండి అండి, మా పిన్ని దగ్గర పిండి ఉంటే వీడెళ్ళి కొంచెం అట్లా ముద్ద తెచ్చుకున్నాడు అనమాట. తీయద్ది అద్ది తీరా చీయొద్దా? మరి తీయొద్దన్నప్పుడు ఎందుకు వచ్చినావాడా?
U
పిన్ని వాడు ఏం చేస్తాడు తెలుసా? కుర్చీకి ఎడ పెట్టుకొని దాని మీద మెత్తగా ఉందంట.
తొక్కినప్పుడు దాకా
అంటే చీ వద్దంటుండు.
అయ్యో సిబ్రే కింద పెట్టి దాంట్లో కాలు పెట్టి ఎగిరింది దాకా.
నేను మేము అప్పాలు చేసేదేమో కానీ ఆ పిండిని అయితే వీళ్ళు ఘోరంగా చేస్తారండి.
వీడేదో చేస్తాడు. అరే ఈ తినడానికే తింటారు కదా, వదిలేస్తుండు.
వీడేమి ఇక్కడ ఇట్లా చేస్తాడు, వాడేమో ఆడ చేస్తాడు. చూడండి వాడు ఏమేం చేస్తాడు.
మీ డాడీ మొఖం. ఒరే ఒరే కొడతారా, పడుకుంటారు, దిష్టి తీస్తారు. అరే ఏం చేస్తున్నావు మీ? వచ్చేరు మంచిగా పెట్టు. పడైపో పడైపో.
No. Oh no! నేను ఐస్ బాబు బిస్కెట్ అంట.
పోమే మళ్ళా
కొన్ని మనం ఎంత తింటాం?
మళ్ళా ఇటు. ఒర్రు
సో I hope ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నా.
ఏం కావాలరా?
సో నచ్చాలని కూడా కోరుకుంటున్నా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా టైం ఇప్పటికే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుందండి.
ఎవరు
ఇంకా వర్షం వస్తుందేమో అని అయితే చాయ్ కనుక తాగేసి మేమైతే బయలుదేరిపోయామన్నమాట.
నాట్లు పడతారు అంటే ఇక ఆదివారం నుంచో సోమవారం నుంచో పడతారు.
సో ఇక్కడ నాన్నమ్మకి చెప్తున్న వెళ్ళొస్తా అనేసి.
ఇంటికాడే ఇక అన్ని రోజులు ఎట్టున్నాయి మేత, అన్ని రోజులు ఎట్టున్నాయి అట్నే ఇక.
వర్షం వస్తుందేమో అనుకున్నాం, ఇంకా మా లక్ అనుకుంటా రాలేదు. కానీ అప్పటికి మబ్బు పట్టే ఉంది చల్లగా.
తాత పోయేస్తా.
రిటర్న్లో అయినా తగిలిద్దేమో అని తాతయ్య చెప్తున్నాడు.
ఓ
సో అంటే ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళినప్పుడు అంటే కంపల్సరీగా మీరు ఏమైనా అంటే వంటలు బాగా చేస్తుంది అన్నాను కదా, సో నాకు వీలైనప్పుడు ఆ టైంలో ఏమైనా నానమ్మతో ఏమైనా చేపించేది వీలుంటే చేపిస్తాను, చూడండి బాగా చేస్తుంది. సో ఇక్కడైతే మేము బయలుదేరిపోయాము. యాక్చువల్లీ వెళ్ళింది అయితే ఒక రీజన్ మీద, మా తమ్ముడు ఉన్నాడు.
పోయేత్తా పిన్ని.
వీడియోలో చాలా తక్కువ, అంటే ఎక్కువ ఫుటేజ్లో అప్పుడప్పుడు పడ్డాలే కానీ నేనైతే స్కిప్ చేసా. ఏంటంటే వాడికి యాక్సిడెంట్ అయిందనమాట. సో వాడిని అయితే చూడడానికి వెళ్ళాము మేము. కానీ వాడిది మేము నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే పాపం వాడి పర్మిషన్ లేకుండా వీడియో తీయకూడదు కదా అని.
సో ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో వచ్చే ముందు అయితే గాజులు తెచ్చుకున్నాం నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. అండ్ అక్కడ చేస్తా చూసారు కదా, అవి కొన్ని పిల్లల కోసం తెచ్చాను అనమాట. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much.